హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వెంకటేష్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి నేను వైకుంఠ ఏకాదశి సందర్భంగా వచ్చేసి తిరుమలకి అయితే వచ్చేసాను. తిరుమలలో వచ్చేసి మాకైతే టికెట్లు ఇరవై ఏడో తారీఖున పడ్డాయి. ఇరవై ఏడో తారీఖున తొమ్మిది గంటలకు పడ్డాయి. ఈరోజు అయితే ఇరవై మూడో తారీఖు, కానీ దర్శనానికి అయితే అనుమతించడం లేదు. చూద్దాం, తిరుమల మొత్తం ఎక్స్ప్లోర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి విశేషాలు, దేవునికి సంబంధించి ఈరోజు ఎటువంటి కార్యక్రమాలు జరుగుతాయి, స్వర్ణరథం అంతా కూడా ఈరోజు జరగబోతుంది ఇక్కడ మాడవీధులలో. ఆ దృశ్యాలను అన్నింటినీ కూడా మన ఛానల్లో నేను చూపిస్తాను, చూడండి, చాలా అద్భుతంగా ఉంటాయి.
హాయ్ గాయ్స్, మేమైతే వైకుంఠ ఏకాదశి రోజునైతే తిరుమల చేరుకున్నాము. ఈ ఫోటోలో కనిపిస్తున్న వాళ్ళందరూ కూడా మేమందరూ చే కలిసి వెళ్ళాము. ఫస్ట్ అయితే మేము బస్ స్టాండ్కి చేరుకున్నటువంటి వెంటనే మమ్మల్ని అయితే కొండపైకి అలో చేయలేదు ఎవరు కూడా. జీప్ మార్గాన అయితే సరే, మెట్ల మార్గాన అయితే ఏమి, ఆ బస్సు మార్గాన అయితే ఏమి, మీ టికెట్ అయితే ఇరవై ఏడో తారీఖు ఉంది, వైకుంఠ ఏకాదశి ఇరవై మూడో తారీఖు. సో మీరు ఇరవై ఏడో తారీఖు తెల్లవారుజామున వస్తే మాత్రమే పై కొండపైకి అలో చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మేము చాలా తిప్పలు పడ్డాము. ఆ నైట్ అంతా రోడ్లపైన అక్కడ ఇక్కడ పడుకోండి ఎట్లా కొట్లా మళ్ళీ కొండపైకి అయితే చేరుకున్నాము. కొండపైకి చేరుకున్నటువంటి వెంటనే ఇంకా ఏం చేయాలని ఆలోచిస్తుంటే అక్కడ అఖండ హరినామ సంకీర్తనం అనేసి భగవంతుని యొక్క భజన అయితే జరుగుతూ ఉంటుంది నిరంతరాయంగా. వాళ్ళ కోసం కేటాయించినటువంటి కొన్ని వసతి సదుపాయాలు అక్కడ ఉన్నాయి. బట్ యాక్చువల్లీ నార్మల్ ప్రజలైతే అందులోకి వెళ్ళకూడదంట, మాకు తెలియదు ఇన్ఫర్మేషను. బట్ ఈ చలికి తట్టుకోలేక మేమేం చేసినామంటే అక్కడ పక్కనే ఉన్నటువంటి బే ఆ యొక్క వసతి సదుపాయాలకు వెళ్ళిపోయాము. ఆ వెళ్ళిపోయి ఆరాంగా ఒక నైట్ మొత్తం పడుకున్నాము. తెల్లవారుజామున చెకింగ్ ఆఫీసర్స్ వచ్చినారు. మీరు ఏ కళాకారులు అని అడిగినారు. కళాకారులు అంటే మాకు ఏమీ తెలీదు. సో మేము మా గురువు ఇట్లా బాత్రూమ్ పోయినాడు, వస్తాడు ఉండండి, వెయిట్ చేస్తున్నాము అని చెప్పి తప్పించుకున్నాము. ఆ తెల్లవారితో ఇంకా లేచి వచ్చి వెంకటేశ్వర స్వామిని తెలుసుకొని అఖండ హరినామ సంకీర్తన భజనలో మేము కూర్చున్నాము. కూర్చొని కొంచెం భజన చేసినాము, చాలా బాగుంది. అదే తర్వాత వచ్చేసి ఇంకా వైకుంఠ ఏకాదశి రోజు అయితే తిరుమల మొత్తం కూడా కొంచెం రష్ ఎక్కువ ఉంది. అక్కడక్కడ వచ్చేసి కొన్ని సెట్స్ వేసినారు. శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో ఏ విధంగా ఉంటాడు లక్ష్మీదేవి సమేతంగా అని చెప్పేసి కొన్ని సెట్స్ వేసినారు. అదంతా కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా తరిగొండ వేంగమాంబ అన్నదాన సత్రంలో భోజనాలు అయితే తిన్నాము. అదేవిధంగా కొండపైన లడ్డూలు తీసుకొని అక్కడక్కడ కొంతసేపు కూర్చొని భగవంతుని తలుసుకొని ఈ విధంగా చేసినాము. ఇంకా దర్శనం విషయానికి అయితే వస్తే మమ్మల్ని దర్శనానికి అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా అలో చేయలేదు గైస్. మీ టికెట్ ఉండేది ట్వంటీ సెవెన్ కన్ఫర్మ్, మీరు ట్వంటీ సెవెన్కి రావాలని చెప్పి ఎన్నిసార్లు వెళ్ళినా కూడా వాళ్ళు రిటర్న్ అయితే పంపించడం జరిగింది. దర్శనానికి అయితే అలో చేయలేదు. ఇంకా లాస్ట్ ఫైనల్కి ఏం చేసేది లేదు అని చెప్పి గాలిగోపురం దగ్గరకు వచ్చేసి ఎదురుగా టెంకాయలు కొట్టేతా వచ్చి భగవంతుని తెలుసుకొని టెంకాయ కొట్టడం అయితే జరిగింది. ఆ టెంకాయ కొట్టిన తర్వాత అంతకు ముందుగానే మేము వరాహస్వామిని అయితే దర్శించుకోవడం అయితే జరిగింది. వరాహస్వామి దర్శనానికైతే వైకుంఠ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని చూసేటటువంటి వచ్చేటటువంటి భక్తులు ఎంత మనిషి అయితే ఉంటారో క్యూ లైన్లో అంతమంది వరాహస్వామిని అయితే దర్శించుకున్నారు. నాకు తెలిసి వైకుంఠ ఏకాదశి రోజున అయితే సుమారుగా చాలామంది దర్శనం చేసుకోకుండానే ఇంట్లోకి వెళ్ళిపోయారు గైస్. మీలో ఎవరైనా దర్శనం చేసుకోకుండా ఇంట్లోకి వెళ్ళిపోయింటే కామెంట్ చేయండి ఈ వీడియో చూసిన వాళ్ళు. బట్ ఇది ఫస్ట్ టైం ఇలా అవడం, నాకు కూడా దర్శనం కాకుండానే రిటర్న్ రావడం వైకుంఠ ఏకాదశి రోజు చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. అదేవిధంగా తిరుమల పైన తిరుమలలో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ప్రకారం అయితే వైకుంఠ ఏకాదశి అయిపోయిన తర్వాత నార్మల్ యాజ్ it is ఏమేమి సదుపాయాలు ఉన్నాయో అవన్నీ ఉంటాయి. బట్ వైకుంఠ ఏకాదశి రోజు మాత్రము రద్దీ కోసం ఏమైనా ఈ విధంగా మార్పులు ఏర్పులు చేశారా అనేటటువంటి అంశం పైన అయితే క్లారిటీ తీసుకోవాల్సి ఉంటుంది మనము. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.
ఇంకా ఆ రోజు నైట్ అయితే కొండపైకి చేరుకున్నాము. కొండపైకి నైట్ చేరుకున్నటువంటి వెంటనే వసతి సదుపాయాల కోసం అయితే మేము ఎదురు చూస్తున్నాం. అంటే టికెట్లు తీసుకుని ఏడైనా రూమ్స్ ఉంటే బుక్ చేసుకుందాము అని. చలి అండి, ఉండలేకపోతున్నాం, పైన కొండపైన తట్టుకోలేకపోతున్నాం, మంచు తీవ్రంగా కురుస్తుంది. అటువంటి సమయంలో ఇంకేం చేయాలి అని చెప్పేసి వెతుకుతూ ఉంటే ఈ అఖండ హరినామ సంకీర్తన భజన వాళ్ళు రూములు అయితే దొరికినాయి. ఆ రూముల్లో చేరుకున్నాము. సో అప్పుడే మేము వాళ్ళ రూముల్లోకి చేరక ముందరే వచ్చేసి అక్కడ నాద నీరాజనం అని చెప్పేసి మనం ఎస్విబిసి టీవీ ఛానల్ లైవ్లో వస్తూ ఉంటుంది. అక్కడ వచ్చేసి టీవీ వాళ్ళు లైవ్లో చూపిస్తుంటారు అక్కడ జరిగేటటువంటి ప్రోగ్రామ్స్ అని. ఆ నాద నీరాజనం దగ్గర ఒక కామెడీ జరిగిందండి. ఆ నాద నీరాజనం దగ్గర ముందర వచ్చేసి ఒక మ్యాట్ వేసింటారు. అది చాలా బాగా ఘనంగా ఒత్తుగా ఉంటుంది. ఆ మ్యాట్ కింద కూడా దూరుకొని జనాలు పనుకొని ఉంటారంటే చలి ఏ విధంగా ఉంది అనేసి మీరు అర్థం చేసుకోవచ్చు. ఆ మ్యాట్ కింద దూరుకొని మ్యాట్ని చుట్టుకొని పనుకో ఉంటారు. అక్కడ వచ్చేసి అక్కడ ఈ సారీ ఈ నాద నీరాజనం దగ్గర కూర్చొని దేవుడిని వాళ్ళు ప్రార్థిస్తున్నారు. ప్లస్ అదేవిధంగా పాటలు కూడా పాడుతున్నారు. అవన్నీ కొంచెం చూసాము, చాలా బాగుంది. ఇంకా తిరుమలలో చేసినటువంటి ఆ డెకరేషన్ వైభవం అంతా సూపర్గా ఉంది. ఇంకా ఆ రోజు వైకుంఠ ఏకాదశి రోజు తెల్లవారుజామున అయితే మనకి స్వర్ణరథం, స్వర్ణరథం అంటే బంగారు రథం, బంగారంతో చేసినటువంటి రథం వచ్చేసి వీధుల్లో తిరగలాడింది. అవంతా కూడా సూపర్గా ఉంది, వీడియోలో ఉంది చూడండి. స్వర్ణరథం తిరుగుతుంటే అంటే ఉత్సవ విగ్రహాలని శ్రీ మలయప్ప స్వామి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని తీసుకొని ఆ స్వర్ణరథంలో పెట్టేసి తిరుమల మొత్తం ఉత్సవంగా లాగా స్వర్ణరథంలో తిప్పుతారు. సూపర్గా ఉంది వీడియో. చూ ఆల్రెడీ మన ఛానల్లో ఇప్పుడు వస్తుంది, ఇదే వీడియోలోనే చూడండి, వీడియోలో ఉంది. ఇంకా డెకరేషన్ విషయానికైతే ఎక్కడా తగ్గలేదు. ప్రతి అడుగు అడుగున డెకరేషను వెంకటేశ్వర స్వామికి అద్భుతంగా చేసినారు, సూపర్గా ఉంది. అవన్నీ కూడా చూసి మనం తరించాల్సినటువంటి విషయము. తిరుమలలో వైకుంఠ ఏకాదశి రోజు అంటే ఇంకా మామూలు ఉండదు, ఒక వేరే లెవెల్లో డెకరేషన్ చేశారు, అద్భుతంగా ఉంది చూడండి. అలాగేనండి మీకు కామెడీ కూడా చెప్పాలి. మేము కొండపైకి చేరక ముందు అయితే ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేసి మా కూడా బాబన్న అనేసి ఒక వ్యక్తి అయితే వచ్చాడు. మంచి మాటలతో మెస్మరైజ్ చేసేటటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి కొంత కామెడీ అయితే చేశాడు, చెప్తాను చూడండి. మేము కొండపైకి వెళ్ళడానికి బస్సుల్లో బస్ స్టేషన్ దగ్గరికి, ప్లస్ జీపుల దగ్గరికి, ప్లస్ ఆడ నడక మార్గంలో దగ్గరికి వెళ్తే పోలీసు వాళ్ళు ఎక్కడ కూడా మమ్మల్ని పైకి వదలలేదు. ఆయన్నైతే వెళ్ళి మాటలతో మెస్మరైజ్ చేస్తాడు. ఎట్లా గట్ల మేము కుప్పం నుంచి వచ్చాం సార్, మా దగ్గర రిటర్న్ వెళ్ళడానికి కూడా ఛార్జీకి డబ్బులు లేవు, ప్లస్ ఇక్కడే ఉండాలి మేము, ఈ చీటికల్లో పనుకుంటే కుట్టేస్తాయి మమ్మల్ని, ఎట్లా ఒకటి దర్శనం చేయించండి సార్, మేము వెళ్ళిపోతాం రిటర్న్ అంటే అక్కడ ఉండేటటువంటి పోలీసు పెద్ద ఆయన ఏమన్నాడు తెలుసా, ఇక్కడ చుట్టూ ఐదు గుళ్ళు ఉన్నాయి, కాణిపాకము, శ్రీకాళహస్తి, చంద్రగిరి కోటలు, ఇట్లా రకరకాల ఒక ఐదు ఆరు గుళ్ళు ఉన్నాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క గుడి తిరుగు సరిపోతుంది, ఆరో రోజు ఇటుకొచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపో అన్నాడు. మేము చెప్తా ఉండేది ఆయనకు అర్థం కాలేదు, మా దగ్గర డబ్బులు లేవు సార్, ఆల్రెడీ దర్శనం చేసుకోవడానికి తిరిగి ఆడ వెళ్ళేది అంటే కూడా ఆయనకు అర్థం కావడంలే. సరేనని చెప్పి బస్ స్టేషన్కి వెళ్తే బస్ స్టేషన్లో ఒక టికెట్ ఇచ్చేవాళ్ళు ఏం చెప్తారంటే, కొండపైకి వెళ్ళడానికి ఐదు చెక్ పోస్టులు ఉన్నాయి, మిమ్మల్ని ఎక్కడైనా నిలిపేయచ్చు సెంటర్లో, సెంటర్లో దింపించేస్తే మీరు ఆటి నుంచి నడుచుకోరావాల్సి ఉంటుంది అని భయపట్టిస్తారు. ఏదైనా నైట్ టైం ఇంకా ఆడ దిగ కొండ సెంటర్లో దిగేస్తే ఏమి నడుచుకొచ్చేది అని. ఇంక పోతే పని అయింది అయింది, ఇంకేం చేస్తే కయ్యలేదని చెప్పేసి మేము కొండపైకి టికెట్లు తీసుకున్నాము. టికెట్లు తీసుకుని ఎడన దింపేస్తే ఇంకా నడుచుకొని వచ్చేద్దాం, ఇంకేం చేసే కయ్యలేదని చెప్పి ఎట్లా ఎవరు ఏం మమ్మల్ని దింపలేదు, కొండపైకి అయితే చేరిపోయినాము. ఈ విధంగా అయితే చాలా కామెడీ జరిగింది. బట్ తీర్థయాత్రలాగా మంచి హ్యాపీగా మూమెంట్ అయితే సాగింది, కానీ దర్శనం అయితే కాలేదు. అదే ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే తరిగొండ వేంగమాంబ అన్నదాన సత్రంలో వచ్చేసి భోజనం తిందామని చెప్పేసి నేను మా మామ ఇద్దరు కూడా వస్తూ ఉన్నాము. ఇక్కడ మీరు లొకేషన్ చూడొచ్చు, ఇది మొత్తం కూడా తరిగొండ వేంగమాంబ అన్నదాన సత్రం ఇది తిరుమలలో.
ఇంకా ఫైనల్గా చేసేది ఏమీ లేకండి అందరూ ఒక జాగాలో అయితే కూర్చున్నాము. మేము అందరూ వెళ్ళినటువంటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మనిషి వెళ్ళాము. మేము ఆరు మనిషి ఒక జాగాలో కూర్చొని ఆలోచించినాము. ఇంకా దర్శనం ఎలాగో అయ్యిందో అని చెప్పేసి అక్కడ పైన మెట్ల మీద కూర్చొని తిరుమల మొత్తము చూస్తూ ఉంటిమి. చూస్తూ ఉంటే ఇంకా కొబ్బరికాయలు ఇచ్చే ప్రదేశంలో పోయి కొబ్బరి టెంకాయలు తీసుకున్నాము. ఒక్కొక్క టెంకాయకి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. కర్పూరం అంతా ఇచ్చినారు. తీసుకొని వచ్చి ఎదురుగా ఉండేటటువంటి ఆ దేవునికి ఇది ఉంటుంది కదా గొల్ల మండపము, గొల్ల మండపంకి ఎదురుగా ఉండేటటువంటి ఆ కర్పూర ఆరతి జ్యోతి ఇస్తూ ఉంటారు. అక్కడ కర్పూరం అంటించేసి టెంకాయ అయితే కొట్టేసినాము. ఆ టెంకాయ కొట్టేసి ఒక టెంకాయ అయితే ఎత్తుకొని అక్కడే మెట్ల మీద కూర్చొని ఆరాంగా కూర్చొని తినేస్తిమి. ఇంకొక టెంకాయ ఆడే వదిలే వచ్చేస్తిమి. ఇంకా కర్పూరం అంతా అంటించేసి మొక్కొని వచ్చేస్తాం లాస్ట్కి. ఇంకా లడ్లు తీసుకొని ఇంకా లాస్ట్ ఫైనల్ స్టేజ్లో ఇంకా అందరికీ బై బై చెప్పేసి తిరుమలకి వచ్చేసినాం. నెక్స్ట్ టైం మళ్ళీ మాకే పునర్దర్శన ప్రాప్తి కలిగించేటటువంటి చేయి స్వామి అని చెప్పేసి ఓం నమో వెంకటేశాయ అని తెలుసుకుంటూ తిరుమల కొండ దిగి వచ్చేసామండి.
గైస్, లాస్ట్కి అయితే దర్శనం అయితే కాలేదు, లడ్లు మాత్రం తీసుకొని బ్యాగ్లో అయితే వేసుకుంటాను. మొత్తం మన టూర్ మెంబర్స్ అంతా వచ్చినారు కదా, నేనైతే వెళ్ళిపోతున్నా లడ్లు మాత్రం తీసుకొని. ఇంకా మా మామ మా మామ ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఉండి దర్శనం చేసుకొని వస్తాము అంటున్నారు, చూద్దాం.